ట్రావెల్, హాస్పిటాలిటీ ఈ ఫీల్డ్స్ అంటే మీకు ఇష్టమా? అయితే మీకోసమే ఒక మంచి అప్డేట్ వచ్చింది. Indian Railway Catering and Tourism Corporation అంటే IRCTC ఒక ఇంట్రెస్టింగ్ కాంట్రాక్ట్ జాబ్ కోసం అప్లికేషన్స్ పిలుస్తోంది. దాని గురించిన పూర్తి వివరాలేంటో ఈ విశ్లేషణలో చూసేద్దాం.
సరే, ముందుగా అసలు అనౌన్స్మెంట్ ఇచ్చిందెవరో చూద్దాం. మనందరికీ తెలిసిన IRCTC ఇండియాలో ట్రావెల్ ఇంకా హాస్పిటాలిటీ సెక్టర్లో చాలా పెద్ద పేరు. సో ఈ రంగంలో కెరీర్ స్టార్ట్ చేయాలనుకునే వాళ్లకి ఇది నిజంగా ఒక మంచి అవకాశం.
IRCTC east జోన్లో ఏకంగా 50 Hospitality Monitor పోస్టులని భర్తీ చేయబోతున్నారు. ఒకేసారి ఇంతమందిని తీసుకుంటున్నారంటే ఈ రోల్కి ప్రస్తుతం ఎంత డిమాండ్ ఉందో మనమే అర్థం చేసుకోవచ్చు.
సరే, ఈ జాబ్ గురించిన మెయిన్ పాయింట్స్ ఏంటో ఒక్కసారి ఫాస్ట్గా చూసేద్దాం. పోస్టు పేరొచ్చేసి Hospitality Monitor. మొత్తం 50 పోస్టులున్నాయి. శాలరీ నెలకు 30,000 రూపాయలు. దానికి తోడు అలవెన్సులు కూడా ఉంటాయి. ఇక ఇది 2 ఏళ్ల కాంట్రాక్ట్. మీ పర్ఫార్మెన్స్ బాగుంటే ఇంకో సంవత్సరం ఎక్స్టెండ్ చేసే ఛాన్స్ కూడా ఉంది.
Hospitality Monitor అంటున్నారు కదా, అసలు ఈ జాబ్లో ఏం చేయాలి, వాళ్ళ డైలీ రెస్పాన్సిబిలిటీస్ ఎలా ఉంటాయో ఇప్పుడు డీటెయిల్డ్గా చూద్దాం.
ఈ రోల్ చాలా ఇంపార్టెంట్ అండి. బేసిక్గా ట్రైన్స్లో, స్టేషన్లలో ఫుడ్ క్వాలిటీ, సర్వీస్ అంతా వీళ్లే చూసుకోవాలి. ప్యాసింజర్ల కంప్లైంట్స్ని హ్యాండిల్ చేయడం, స్టాఫ్ని మేనేజ్ చేయడం, ఇంకా ప్రయాణికుల నుంచి ఫీడ్బ్యాక్ తీసుకుని అనలైజ్ చేయడం, ఇవన్నీ కూడా వీళ్ల బాధ్యతలే.
ఓకే, ఇంత ముఖ్యమైన జాబ్కి IRCTC ఎలాంటి వాళ్ళని వెతుకుతోంది అంటే ఎలిజిబిలిటీ ఏంటి, కావాల్సిన క్వాలిఫికేషన్స్ ఏంటో ఇప్పుడు చూద్దాం.
ఫస్ట్ క్వాలిఫికేషన్స్ చూస్తే హాస్పిటాలిటీ లేదా హోటల్ మేనేజ్మెంట్లో ఫుల్ టైం డిగ్రీ కంపల్సరీ. అది గవర్నమెంట్ రికగ్నైజ్డ్ ఇన్స్టిట్యూట్ నుంచి ఉండాలి. ఉదాహరణకి హాస్పిటాలిటీ అండ్ హోటల్ అడ్మినిస్ట్రేషన్లో BSc లేదా టూరిజం అండ్ హోటల్ మేనేజ్మెంట్లో MBA లాంటి డిగ్రీలున్నవాళ్లు దీనికి అర్హులు.
డిగ్రీ ఒక్కటే ఉంటే సరిపోదు. దానికి తోడు సంబంధిత ఫీల్డ్లో కనీసం 2 ఏళ్ల ఎక్స్పీరియన్స్ కూడా ఖచ్చితంగా ఉండాలి. ఇది గుర్తుపెట్టుకోండి, చాలా ఇంపార్టెంట్ క్వాలిఫికేషన్. ఇక ఏజ్ లిమిట్ గురించి మాట్లాడితే జనరల్ కేటగిరీ వాళ్ళకి నవంబర్ 1, 2025 నాటికి 28 ఏళ్లు మించి ఉండకూడదు.
అయితే గవర్నమెంట్ రూల్స్ ప్రకారం రిజర్వ్డ్ కేటగిరీస్ వాళ్లకి ఏజ్ రిలాక్సేషన్ కూడా ఉంది. SC, ST వాళ్లకైతే 5 ఇయర్స్, OBC వాళ్లకి 3 ఇయర్స్, ఇక దివ్యాంగులకైతే 10 ఏళ్ల వరకు ఏజ్ రిలాక్సేషన్ అప్లై అవుతుంది. ఓకే, క్వాలిఫికేషన్స్ అన్నీ ఉన్నాయనుకుందాం. మరి ఈ జాబ్లో జీతం, బెనిఫిట్స్ ఎలా ఉంటాయి? ఆ డీటెయిల్సే ఇప్పుడు చూసేద్దాం.
ఈ పోస్టుకు బేసిక్ మంత్లీ శాలరీ వచ్చేసి 30,000 రూపాయలు. అయితే ఇదొక కన్సాలిడేటెడ్ పే, అంటే ఇందులోంచే స్టాచ్యుటరీ డిడక్షన్స్ కూడా ఉంటాయని గుర్తుంచుకోవాలి. ఈ శాలరీతో పాటు కొన్ని అలవెన్సులు కూడా ఉన్నాయి. ట్రైన్స్లో డ్యూటీలో ఉన్నప్పుడు రోజుకి 350 రూపాయల చొప్పున డైలీ అలవెన్స్ ఇస్తారు. ఒకవేళ పనిమీద మీ బేస్ నుంచి బయటికి వెళ్లి రాత్రి అక్కడే ఉండాల్సొస్తే అప్పుడు లాడ్జింగ్ కోసం 240 రూపాయలు అదనంగా ఇస్తారు. ఇంకో ముఖ్యమైన విషయమేంటంటే పోస్టింగ్ ఎక్కువగా నార్త్ ఈస్ట్ రాష్ట్రాలు, వెస్ట్ బెంగాల్, బీహార్, జార్ఖండ్లో ఉండే అవకాశం ఉంది. అంతేకాదు, అవసరమైతే ఇండియాలో ఎక్కడికైనా ట్రాన్స్ఫర్ చేయడానికి కూడా రెడీగా ఉండాలి. సరే, ఇవన్నీ విన్నాక ఈ జాబ్కి అప్లై చేయాలనిపిస్తే ప్రాసెస్ ఏంటి, దాని గురించి ఇప్పుడు తెలుసుకుందాం.
సెలక్షన్ ప్రాసెస్ చాలా simple. Walk in interview December 8, 9, 10 ఈ 3 తేదీల్లో ఇంటర్వ్యూలు జరుగుతాయి.
అడ్రస్ నోట్ చేసుకోండి. ఇంటర్వ్యూ జరిగేది కోల్కతాలోని IRCTC zonal ఆఫీస్లో. టైమింగ్స్ ఉదయం 10 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు. దీనికి ముందుగా అప్లై చేయాల్సిన పని లేదు, ఎలిజిబిలిటీ ఉన్నవాళ్లు నేరుగా వెళ్ళిపోవచ్చు.
ఇక ఇంటర్వ్యూ రోజున ప్రాసెస్ చాలా సింపుల్గా ఉంటుంది. ఫస్ట్ మీరు అప్లికేషన్ ఫామ్ ఫిల్ చేయాలి, తర్వాత మీ ఒరిజినల్ డాక్యుమెంట్స్ అన్నీ వెరిఫై చేస్తారు, ఫైనల్గా పర్సనల్ ఇంటర్వ్యూ ఉంటుంది.
ఇది చాలా చాలా ఇంపార్టెంట్ విషయం. ఇంటర్వ్యూకి వెళ్ళేటప్పుడు మీ అన్ని ఒరిజినల్ సర్టిఫికెట్స్, అంటే 10వ తరగతి నుంచి మీ ఎక్స్పీరియన్స్ సర్టిఫికెట్స్ వరకు అన్నీ తీసుకెళ్ళాలి. నోటిఫికేషన్లో చాలా క్లియర్గా చెప్పారు, ఒరిజినల్స్ లేకపోతే ఇంటర్వ్యూకి అలౌ చెయ్యరని.
ఓకే, అప్లై చేసే ముందు ఈ కాంట్రాక్ట్కి సంబంధించిన కొన్ని టర్మ్స్ అండ్ కండిషన్స్ కూడా తెలుసుకోవడం చాలా ముఖ్యం. వాటిని ఇప్పుడు చూద్దాం. ఇందులో ఒక అత్యంత ముఖ్యమైన పాయింట్ ఉంది. అదేంటంటే ఇది కేవలం ఒక ఫిక్స్డ్ టర్మ్ కాంట్రాక్ట్ మాత్రమే. దీన్ని బట్టి ఫ్యూచర్లో పర్మనెంట్ జాబ్ క్లెయిమ్ చేయడానికి వీలుండదు. ఇది పర్మనెంట్ ఉద్యోగానికి దారి కాదని స్పష్టంగా చెప్పారు.
జాబ్కి సెలెక్ట్ అయిన తర్వాత కోల్కతాలో 25,000 రూపాయల సెక్యూరిటీ డిపాజిట్ కట్టాల్సి ఉంటుంది. అయితే ఇది రీఫండబుల్ డిపాజిట్ మాత్రమే.
ఓకే, ఈ ఉద్యోగానికి సంబంధించిన దాదాపు అన్ని వివరాలు మనం ఇప్పుడు చూసాం. శాలరీ, జాబ్ రెస్పాన్సిబిలిటీస్, కండిషన్స్ అన్నీ మీ ముందున్నాయి. ఇక ఫైనల్గా ఆలోచించాల్సింది ఒక్కటే, IRCTతో ఈ 2 ఏళ్ల కాంట్రాక్ట్ మీ కెరీర్కి ఇప్పుడు సరైన స్టెప్ అవుతుందా కాదా?